డాడీ లేకుండా ఇలా అమ్మ హాస్పిటల్లో ఉండడం వన్ పర్సెంట్ కూడా నేను తీసుకోలేకపోతున్నా యాక్చువల్లీ. బట్ నేను బయటికి షో చేయలేకపోతున్నా ఏ ఫీలింగ్ని. సో ఇంకా హాస్పిటల్కి అయితే ఫైనల్గా వెళ్ళిపోయాను. హాస్పిటల్ది అసలు ఆ డాక్టర్స్కి ఎలా దండం పెట్టాలో అర్థం కాదు. సో ఫైనల్గా కార్డియాలజీ డిపార్ట్మెంట్లో అమ్మ ఉంది, వెళ్తున్నా చూడడానికి. లిటరల్లీ డాడీకి ఏం తెలీదు, జీరో. సో కూర్చోమన్నారు, కూర్చున్న లోపలికి వెళ్ళడానికి భయం వేస్తుంది. కాసేపు ఆగి లోపలికి పంపిస్తే వెళ్ళిన తర్వాత మా అమ్మ ఫేస్ చూస్తే నాకు ఫస్ట్ మా డాడీ గుర్తొచ్చారు. ఎందుకంటే మా డాడీకి ఏం తెలియదు, అమ్మ పడిపోయింది, జస్ట్ బ్లడ్ క్లాట్ అయింది, ముడుక్కి సైడ్ నొప్పి వస్తుందని తెలుసు అంతే. కానీ మా అమ్మ సిచ్యువేషన్ చూస్తే ఫుల్ బ్లాంక్ అయిపోయాను, అసలు ఏం అర్థం కాలే, ఎలా తట్టుకుంటుంది, మొన్నే కదా పొట్టకి ఆపరేషన్ అయిందని చెప్పేసి. సో కంటిన్యూగా నెక్ ఫస్ట్ డే వీడియో తీయలే, నెక్స్ట్ డే వెళ్ళాం మళ్ళీ.
హలో అందరికీ, అమ్మ దగ్గరికి వెళ్ళాలి కదా హాస్పిటల్కి. సో డే టూ ఈరోజు హాస్పిటల్లో. ఇంకెప్పుడు బయలుదేరాలి కదా, అందుకని చెప్పేసి బాక్స్లో ఉండాలి పిల్లలకి. సో అమ్మకు కూడా బాక్స్ తీసుకెళ్ళాలి, అందుకనే ఫైవ్కి లేచాను, హాస్పిటల్కి వెళ్ళిపోతా.
నెక్స్ట్ డే వెళ్ళామట, బాక్స్ అది వండుకొని ఈవినింగ్ వరకు ఉందామని చెప్పేసి. ఆ దేవుడిని ఏమని మొక్కుకోవాలి అసలు నాకు అర్థం కాలే మా అమ్మ కోసం. సో ఇంకా బయలుదేరిపోయాను హాస్పిటల్కి అండ్ వెళ్ళిపోయా. అసలు ఎక్కడ చూసినా పేషెంట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో ఉన్నారు అసలు బాబోయ్, అసలు ఎలా చూడలేకపోతున్నా. సో సూసైడ్ చేసుకుందామన్నా చచ్చిపోదాం అనుకున్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకసారి కేజీహెచ్లోకి వచ్చి కాసేపు స్పెండ్ చేసి బయటికి వెళ్ళి మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ బాధను చూస్తే అసలు ప్రాణం విలువ తెలుస్తుంది. అండ్ ఇక్కడ నేను వెళ్ళి కూర్చున్నా, లిటరల్లీ డాడీకి ఏం తెలీదు, అమ్మ పడిపోయింది, సైడ్ నొప్పి వస్తుంది, ముడుకు బ్లడ్ క్లాట్ అయింది అంతే. ఇక్కడ చూసారా, ఊపిరి పీల్చుకుంటే బ్లడ్ పైకి కిందకి వెళ్తుంది. యాక్చువల్లీ అమ్మకి దెబ్బ తగిలింది, డీటెయిల్గా చెప్పడం ఇష్టం లేదు. సో అక్కడ పైప్ పెట్టారు, హోల్ పెట్టి అందులోకి ఫస్ట్ బ్లడ్ తీశారు, బ్లడ్ వెళ్ళిపోయింది. సో బ్లడ్ తీసిన తర్వాత వాటర్ మాట, వాళ్ళకు కౌంటింగ్ ఉంటుందంట, ఆ కౌంటింగ్ వరకు వాటర్ వచ్చేస్తే డిశ్చార్జ్ చేసి పంపించేస్తారంట. సో ఇప్పటికే వన్ వీక్ అవుతుంది. సో ఇంకా వాటర్ అయితే బయటకు రాలేదు. అండ్ డాడీకి కూడా ఇంక ట్రీట్మెంట్ అవుతుందనే తెలుసు ఆయనకు కూడా. సో ఎంత తిరిగితే అంత మంచిది అన్నారని చెప్పేసి సో ఇంకా ఇటు అటు తిరుగుతుంది మాట. అండ్ షుగర్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. సో అది చెప్తున్నా, మా అమ్మ ప్లేస్లో అంటే ఎవరిని తక్కువ చేసి మాట్లాడలే, కానీ ఇంకెవరున్నా ఫస్ట్ హస్బెండ్ని రప్పిస్తారు.
తను వద్దు టెన్షన్ తీసుకుంటాడు, పని పోతుంది, ఉన్ని అక్కడ చేస్తాడులే, ఏం చెప్పొద్దు, టెన్షన్ తీసుకుంటాడు, ఇదే మాట. అసలు మా డాడీకి అసలు ఏం తెలీదు, పాపం ఏదో బాగాలేదు కదా జాగ్రత్తలు చెప్తున్నాడు. కానీ మా అమ్మకి కూడా మనసులో చాలా బాధ ఉంది, కానీ బయటికి చెప్పుకోలేకపోతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హాస్పిటల్లో తిరగటం వల్ల హాస్పిటల్ అంటే బాగా పాడైపోయింది, అలా ఉండేదే కాదు మా అమ్మ అసలు. సో ఇక్కడ ఎక్స్రే రాశారని చెప్పేసి ఎక్స్రేకి వెళ్తున్నాను. ఈ ఎక్స్రే తీసి చూసిన తర్వాత అంటే వాటర్ అనేది వచ్చేసింది కదా, సో ఈ ఎక్స్రే చూసిన తర్వాత ఏంటి అనేది చూసి చెప్తారంట. సో ఫైనల్గా మా అమ్మతో ఈవినింగ్ వరకు అక్కడ అలా ఉన్నా అనమాట. అండ్ అదే చెప్తున్నా, పేరెంట్స్ ఉండేటప్పుడే ఏదైనా వాల్యూ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూ ఇస్తారు ఎవరైనా సరే. ఈవెన్ పేరెంట్స్ లేకపోతే మనకి జీరో వాల్యూయే ఉండదు.